నేను సౌదీకి వచ్చి నాలుగు నెలలు అవుతుంది. నాలుగు నెలల ముందు నాకు ఈ బండి ఇచ్చినప్పుడు ఈ బండిలో రీడింగ్ అయితే పదివేల కిలోమీటర్లు అయితే ఉంది. ఈ నాలుగు నెలల్లో ఇంకొక పదివేలు అయితే తిరిగాను. మేడం అయితే రీడింగ్ ఇరవై వేల కిలోమీటర్లు రాగానే నాకైతే చెప్పు పోయి సర్వీసింగ్ చేయించుకొని వస్తాం అని చెప్పింది. ఇప్పుడైతే ఇరవై వేల కిలోమీటర్కి దగ్గర అయితే ఉంది. నేనైతే మేడంకి అయితే చెప్పాను. ఈ షోరూమ్ ఎక్కడ ఉందో నాకు తెలియదు కాబట్టి మా మేడం అయితే లొకేషన్ అయితే ఇచ్చింది. లొకేషన్ పెట్టుకొని నేనైతే పొద్దు పొద్దున్నే రెడీ అయిపోయి బయలుదేరేసాను. షోరూమ్ పొద్దున్నే ఎనిమిది గంటలకల్లా తెరుస్తారు, నువ్వు బిన్నా వెళ్ళు, లేకపోతే అక్కడ ఫుల్ బండ్లు ఉంటాయని చెప్పింది. ఇక్కడికి వచ్చి చూస్తే ఫుల్ గా బండ్లు అయితే ఉన్నాయి. ఇంకెలాగోలా ఆ ట్రాఫిక్ లో నేనైతే బండి అయితే లోపలికి అయితే తీసుకుని వెళ్ళి గ్యారేజ్ లో అయితే పెట్టేసాను. నా చేతిలో ఈ పేపర్ పెట్టి పదకొండున్నరకి అయితే రమ్మన్నారు. ఇప్పుడు టైం చూస్తే తొమ్మిదిన్నర. తొమ్మిది కాల నుంచి పదకొండు దాకా బయట తిరిగి పదకొండు అవగానే షోరూమ్ లోపలికి అయితే వచ్చేసాను. అప్పుడే మన బండి అయితే డిస్ప్లే అయితే కనిపిస్తుంది, రెడీ అయిపోయినట్టు. రెడీ అయిపోయిన బండిని తీసుకొచ్చి బయట అయితే పెట్టారు. నేను లోపలికి వెళ్ళి బిల్ అయితే కట్టేశాను. బిల్ వచ్చేసరికి పదకొండు వందల ఇరవై ఐదు రియాలు అయితే అయింది. మన ఇండియా డబ్బులు ఇరవై ఆరు వేలు. ఈ బండికి ఇది రెండో సర్వీస్. ఇంకా మూడో సర్వీస్ వచ్చేసరికి ముప్పై రెండు వేల కిలోమీటర్లకి అయితే చేస్తారంట. అది మాత్రం ఫ్రీగా చేస్తారంట. ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు కద్దం అయితే కొన్ని సామాన్లు అయితే చెప్పింది. జమియాకి వెళ్ళి ఆ సామాన్లు అయితే తీసుకొచ్చి ఇంట్లో అయితే ఇచ్చేసాను. నాకైతే అన్నం ఇచ్చారు. ఇంకా అన్నం తిన్నానో లేదు ఇంకొక మేడం అయితే ఫోన్ చేసింది, బండి అయితే స్టార్ట్ చేయమని చెప్పి. ఇంక ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ డే వ్లాగ్ అయితే కింద లింక్ ఇచ్చిన ఒకసారి వెళ్ళి చూసండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.